ఈ ముగ్గురు స్త్రీలు ఉన్న ఇంటిని లక్ష్మీదేవి ఎప్పుడూ వదలదు. ఈ ముగ్గురు స్త్రీలు ఉన్న ఇంటిలో లక్ష్మీదేవి ఐశ్వర్యాన్ని కుమ్మరిస్తుంది. ధనధాన్యాలకు లోటు రాకుండా చూసుకుంటుంది. లక్ష్మీదేవికి ఈ ముగ్గురు స్త్రీలంటే చాలా ఇష్టం. శ్రీ మహాలక్ష్మి వైశిష్ట్యాన్ని శ్రీ అనే అక్షరం తెలియబరుస్తుంది. శ్రీ అంటే సంపద, భూమి, భాగ్యం, జయం, జ్ఞానం, తేజస్సు అనే అర్థాలు ఉన్నాయి. శ్రీతో మొదలుపెట్టే ఏ పదానికైనా ఎంతో శక్తి వస్తుంది. శ్రీ ముందు చేర్చేసరికి ఆ పదం శుభప్రదంగా మారుతుంది. స, ర, ఈ అనే మూడు అక్షరాల స్వరూపమే ఎంతో దివ్యమైన శ్రీ అక్షరం. స అంటే శుభప్రదం అని అర్థం. ర అక్షరం తేజస్సుకు ప్రతీక. ఈ అక్షరం శక్తిని సూచిస్తుంది. జ్ఞానానంద స్వరూపమై శక్తియుతమైన బ్రహ్మమే శ్రీ అక్షరం. ఆశ్రితులను గుణములతో వృద్ధిపరిచి వారి దోషములను నశింపచేసి వారి ప్రార్థనలను తాను తెలుసుకుని వీటన్నిటినీ తన ప్రియ వల్లభుడైన శ్రీమన్నారాయణుల వారికి విన్నవించి వారిపై ఆ పరబ్రహ్మమూర్తి సర్వభాగ్యాలను అనుగ్రహింపచేసేలాగా చేసే శక్తి ఆ జగన్మాత శ్రీ మహాలక్ష్మికి మాత్రమే కలదు. అందుకే ఆ తల్లిని శరణు వేడితే సర్వ సౌభాగ్యాలు చేకూరతాయి, సర్వ సంపదలు కలుగుతాయి, సంపూర్ణ ఆరోగ్యం చేకూరుతుంది. లక్ష్మీదేవి లోకాలన్నిటినీ కూడా చూస్తుంది. లోకమంతా ఆమెను చూస్తుంది. ఆమె ఒక మెరుపు. ఆ తల్లి ఎక్కడ ఉంటే అక్కడ సంతోషం ఉంటుంది. lakshmi kataksham అంటే అర్థం సంతోషంగా ఉండటమే. అన్నీ ఉన్నవాని విషాదం కన్నా ఏమీ లేకపోయినా సంతోషంగా ఉన్నవారు పొందేదే అసలైన lakshmi kataksham. లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఏ అవతారం ఎత్తినా అతని వెంటే ఏదో ఒక అవతారంలో భార్యగా వస్తుంది. ముల్లోకాలకు వెలుగు నింపేది ఆ దీపలక్ష్మి అయితే మన ఇంటికి వెలుగులు తెచ్చేది గృహలక్ష్మి అయిన ఇల్లాలు. అమ్మవారు కైలాసంలో పార్వతీదేవిగా, వైకుంఠంలో లక్ష్మీదేవిగా, బ్రహ్మలోకంలో సరస్వతిగా, మహారాజు దగ్గర రాజ్యలక్ష్మిగా, ప్రతి ఇంటి ఇల్లాలిలో గృహలక్ష్మిగా ఉంటానని చెప్తుంది. గృహము అని ఎప్పుడంటారంటే ఆ ఇంట్లో ఇల్లాలు ఉన్నప్పుడు మాత్రమే. ఇంటి యజమాని ఎంత అలసిపోయి ఇంటికి వచ్చినా ఇల్లాలి నవ్వుతో, మాటలతో, సేవలతో ఆ అలసటంతా కూడా మర్చిపోయి సేద తీరుతాడు. ఎంత ఐశ్వర్యమున్నా, ఎన్ని కోట్లు ఉన్నా ఇల్లాలు వెళ్ళిపోయాక ఆ ఇల్లు ఆయనకు మనశ్శాంతి ఇవ్వలేదు. గృహము అంటే మేడ కాదు, భార్యయే గృహము. అందుకే గృహలక్ష్మి గృహే గృహే అని అంటారు.
లక్ష్మీదేవిని చూడటం చాలా సులభం. ఎందుకంటే ప్రతి స్త్రీలో అంటే భార్యలో, సాటివారి ఇల్లాలిలో, సోదరిలో ఆ దేవిని దర్శించుకోవచ్చు. lakshmi kataksham పొందేందుకు ఈ ఒక్క భావన హేతువుగా నిలుస్తుంది. ప్రతి ఇల్లాలిని గనుక లక్ష్మీ స్వరూపంగా పవిత్రమైన మనస్సుతో చూడగలిగితే దేశమంతా కూడా లక్ష్మీ కటాక్షంతో విలసిల్లుతుంది, వర్ధిల్లుతుంది. అందుకే లక్ష్మి ఎక్కడెక్కడ నిలవై ఉంటుంది అంటే స్త్రీలలో నిలవై ఉంటుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ప్రతి ఇంట్లో కూడా భార్య రూపంలో, అమ్మ రూపంలో, అక్క చెల్లెళ్ళ రూపంలో, నానమ్మ లేదా అమ్మమ్మల రూపంలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అనే విషయాన్ని అందరూ గుర్తించాలి. అయితే ప్రత్యేకించి ఈ ముగ్గురు ఉన్న ఇంట్లో అంటే ఈ మూడు లక్షణాలు కలిగిన స్త్రీలు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిరంగా నివాసం ఉండదని, సకల ఐశ్వర్యాలను కుమ్మరిస్తుందని, ఎటువంటి కష్టాలు రాకుండా చూసుకుంటుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఏ ముగ్గురు స్త్రీలు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నివాసం ఉంటుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మొదటిగా ఏ ఇంట్లోని ఆడదైతే శుచిగా శుభ్రంగా ఉంటుందో ఆ ఇంటిలో లక్ష్మీదేవి ఎప్పుడూ నివాసం ఉంటుంది. సకల ఐశ్వర్యాలను కుమ్మరిస్తుంది. శుచి శుభ్రత ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. శుభ్రత అంటే పరిసరాలను, ఇంటిని నీట్గా ఉంచుకోవటం. శుచి అంటే మనసును శుభ్రంగా ఉంచుకోవాలి. శుచి అనేది ప్రవర్తనకు సంబంధించిన విషయం. ముఖ్యంగా ఆడవారు చాలా శుచిగా ఉండాలి. అబద్ధం ఆడకూడదు, దొంగతనం చేయకూడదు, చెత్త మాటలు మాట్లాడకూడదు, దురాలోచనలు చేయకూడదు, పక్కింటి వాళ్ళ మీద, పొరుగింటి వాళ్ళ మీద అసూయ పడకూడదు. అందరూ బాగుండాలని కోరుకోవాలి. ఎవ్వరూ నాశనం అవ్వాలని కోరుకోకుండా పవిత్రమైన మనసుతో ఉండాలి. ఇలా మంచి ఆలోచనలను కలిగి శుచిగా ఉండే స్త్రీ ఉండే ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లవేళలా నివాసం ఉంటుంది. ఈ శుచితో పాటు శుభ్రత కూడా చాలా అవసరం. అంటే ఇంటిని, ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా ఏ ఇంట్లోని ఆడవారైతే శుచిగా శుభ్రంగా ఉంటారో ఆ ఇంటిని లక్ష్మీదేవి ఎప్పుడూ వదలదు. lakshmi anugraham కావాలంటే, లక్ష్మీ అనుగ్రహాన్ని పొందాలంటే మహిళలకు ఉండాల్సిన మొదటి లక్షణం ఇది. ఇక రెండవది ఏమిటి అంటే దయాగుణం. ఏ ఇంట్లో అయితే దయ కలిగిన స్త్రీ ఉంటుందో ఆ ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది. దయాగుణం అంటే ఆకలి అని అడిగిన వారికి అన్నం పెట్టే గుణం. ఎవరైనా అడుక్కునేవారు వచ్చి ఆకలి అని అడిగితే అన్నం పెట్టాలి. అలాగే పక్షులకు, కాకులకు, కుక్కలకు అన్నం పెట్టాలి. ఇలా ఏదో ఒక జీవి ఆకలిని తీరిస్తే ఆ జీవులోని పరమాత్మ సంతోషిస్తుంది. ఆ సంతోషమే లక్ష్మీ కటాక్షంగా మారుతుంది. ఏ ఇంట్లోని స్త్రీ అయితే ఈ విధంగా దయాగుణంతో జీవుల ఆకలిని తీరుస్తుందో ఆ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. అన్ని రకాల ఐశ్వర్యాలను ఇస్తుంది. మూడవ లక్షణం ఏమిటి అంటే తృప్తి. ఏ ఇంట్లోని స్త్రీ అయితే తృప్తిని కలిగి ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి తప్పక స్థిరంగా ఉంటుంది. స్త్రీ ఎప్పుడైనా సరే తృప్తిగా ఉండాలి. ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉండాలి. ఉన్నదానితోనే తృప్తి చెందాలి. అంతేగాని నాకు ఇంకా డబ్బులు కావాలి, ఇంకా నగలు కావాలి, అది కావాలి, ఇది కావాలి అని ఇంటి యజమానిని ఇబ్బంది పెట్టకూడదు. అత్తమామలతో ప్రేమగా ఉంటూ గయ్యాలి కాకుండా హితంగా మితంగా మాట్లాడుతూ ఉన్నంతలో తృప్తిగా చిరునవ్వులు చిందించే స్త్రీ ఉండే ఇంటిని లక్ష్మీదేవి వదలదు. నిజానికి ఇలాంటి లక్షణాలు ఉన్న స్త్రీ ముఖం కూడా లక్ష్మీ కళతో కనిపిస్తుంది. అంటే అందంగా ఉంటారని కాదు, ముఖంలో లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది. చేతులెత్తి నమస్కరించాలని అనిపిస్తుంది. ఇలాంటి లక్షణాలు ఉన్న స్త్రీలు, ఇటువంటి స్త్రీలు ఉన్న ఇంటిని లక్ష్మీదేవి వదలదని శాస్త్రం కూడా చెప్తుంది. కాబట్టి స్త్రీలందరూ కూడా ఇటువంటి లక్షణాలను అలవర్చుకునే ప్రయత్నం చేయండి. ఇక ఇప్పుడు లక్ష్మీదేవి మొట్టమొదటిసారిగా ఎలా పుట్టిందో తెలిపే కథను విందాం. బ్రహ్మదేవుని మానస పుత్రులలో భృగు మహర్షి మొదటివాడు. ఆయన భార్య పేరు ఖ్యాతి. సకల విద్యా పారంగతుడైన భృగు మహర్షి ఒకసారి ఆదిపరాశక్తి అనుగ్రహానికై తపస్సు చేశాడు. ఎంతో కఠోరంగా తపస్సు చేస్తున్న భృగు మహర్షి దృఢ సంకల్పానికి మెచ్చి జగన్మాత ప్రత్యక్షమైనది. అప్పుడు ఆ మహర్షి ఆదిశక్తి అయిన ఆ తల్లిని అనేక విధాలా స్తుతించాడు. అందుకు జగన్మాత ఎంతో సంతోషించి ఏదైనా వరం కోరుకోమని ఆ మహర్షిని అనుగ్రహించినది. అప్పుడు ఆ మహర్షి ఎంతో ఆనందపడి ఆ తల్లితో ఇలా అన్నాడు. తల్లి జగన్మాత, నీవు ముల్లోకాలను ఏలే శక్తి స్వరూపిణివి. నీ అనుగ్రహం వల్లనే సమస్త జీవకోటి సుఖంగా జీవించగలుగుతున్నారు. మహాశక్తి స్వరూపిణివైన నీ అంశతోనే పార్వతి, సరస్వతి, గాయత్రి అవతరించారు. నీలోని శక్తి స్వరూపమే పార్వతిగా, మహాశక్తి స్వరూపిణిగా వెలుగొందుతున్నది. ఇక సర్వ విద్యలకు ఆదిదేవతగా బ్రహ్మదేవుని ప్రియ సఖిగా భాసిస్తున్నది. నీలోని సరస్వతీ రూపమే కదా తల్లి. ఇక మూడవదైన వైభవ కళ అగు శ్రీ మహాలక్ష్మి స్వరూపాన్ని నాకు కుమార్తెగా అనుగ్రహించు తల్లి అని అర్థించాడు. ఆ మాటలు విన్న జగజ్జనని ఆ మహర్షిని అనుగ్రహించి ఆ విధంగానే జరుగుతుందని ఆశీర్వదించింది. భృగువు ఎంతో ఆనందపడి జగన్మాతను ఎన్నో విధాలా స్తుతించాడు. అంతటా ఆ తల్లి అంతర్ధానమైపోయింది. కొంతకాలానికి ఆ మహర్షికి వరమిచ్చినట్టుగా తన అందలి ఐశ్వర్య కళతో శ్రీ మహాలక్ష్మిగా మహర్షి ఇంట అవతరించింది ఆ జగన్మాత.
కమలముల వంటి కన్నులు, మన్మధుని విల్లు వంటి కనుబొమ్మలు, మోదుగా చిగుళ్ల వలె ఎర్రనైన పెదవులు, అద్భుతమైన చెక్కిళ్లతో దివ్యంగా ప్రకాశిస్తూ శ్రీ మహాలక్ష్మి ఆవిర్భవించింది. ఈ శ్రీ మహాలక్ష్మీదేవిని భార్యగా పొందాలని ఒక్కసారి నారాయణుడు ఘోర తపస్సును ఆచరించాడు. ఆ తపస్సును భంగపరచడానికై ఇంద్రుడు అప్సరసలను పంపించాడు. వారు ఎన్నో రకాలుగా అభినయిస్తూ ఎంతో అందమైన భంగిమలతో నాట్యం చేస్తూ నారాయణుని తపస్సు భంగం చేయడానికి ప్రయత్నించారు. కానీ నారాయణుడు ఏమాత్రం కూడా చలించక తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. దివ్యమైన ఆ విశ్వరూప దర్శన తేజస్సుకు తట్టుకోలేక అప్సరసలు దేవలోకానికి వెళ్ళిపోయారు. తన కోసం తపస్సు చేస్తున్న శ్రీమన్నారాయణుడు అప్సరసలకు విశ్వరూపంలో దర్శనమిచ్చాడని తెలుసుకున్న శ్రీ మహాలక్ష్మీదేవి ఆ స్వామిని భర్తగా పొందాలని తలచింది. ఆ స్వామిని ఆరాధిస్తూ కఠోర దీక్షతో తపస్సు ప్రారంభించింది. లక్ష్మీదేవి తపస్సు ప్రారంభంతో ముల్లోకాలు కంపించసాగాయి. అప్పుడు శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై శ్రీ మహాలక్ష్మిని వివాహమాడాడు. భృగువు శ్రీ లక్ష్మీనారాయణుల వివాహం ఎంతో వైభవంగా జరిపించాడు. తర్వాత కొంతకాలానికి ఇంద్రుడు చేసిన తప్పిదం వలన దుర్వాసముని శాపం వలన లక్ష్మీదేవి సముద్రంలోనికి వెళ్ళిపోతుంది. అప్పుడు రెండవసారి లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవిస్తుంది.